తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను.
ఇవాళ ఇస్తా ఉన్న పెన్షన్ వెయ్యి రెండు వేలు కాబోతుంది అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్పండి.
అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు
నాన్నగారు కలలు కన్నట్టుగా ప్రతి పేదవాడికి ఎంతైతే అవుతుందో పూర్తి ఖర్చిస్తాము అని చెప్పి ప్రతి పేదవాడికి చెప్పండి. జలయజ్ఞం పూర్తి కావాలి. పోలవరం మొదలు ఇన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తాం యుద్ధ ప్రాతిపదికన అని చెప్పి గట్టిగా మాటిస్తూ చెప్తా ఉన్నాము అని చెప్పి గట్టిగా చెప్పండి. ఈ మద్యాన్ని నిషేధించే దిశగా అడుగులు వేస్తూ మద్యాన్ని మూడు దశల్లో నిషేధిస్తాము అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నా.
ఐదు ఎకరాల లోపున్న రైతులందరికీ, చిన్న సన్నకారు రైతు కుటుంబాలందరికీ అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై వేల రూపాయలు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా. సార్, రైతు భరోసా కింద ఇస్తున్నాము. డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణంగా ఎంత రుణమైతే ఉంటుందో అంతే మొత్తాన్ని అధికారంలోకి రాగానే నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తామని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నా. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్ప. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి.
తమ్ములను కోల్పోయిన అన్నల తమ్ముడినై వస్తున్నా. అన్నను త్యాగం చేసిన తమ్ముల అన్నను నేనై వస్తున్నా. రాష్ట్ర ప్రజలకు తండ్రి వంటి ఆ రాజశేఖరుడు లేడను బాధలో తండ్రులను కోల్పోయిన బిడ్డల అండదండనై వస్తున్నా. పిడుగు వంటి ఆ మరణ వార్త విని కడుపున బిడ్డను మోసే తల్లులు తట్టుకోక గుండాగిపోయిన కుటుంబాలను ఓదార్చేందుకు వస్తున్నా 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 నేనొస్తున్నా, మీ చెంతకు నేను వస్తున్నా, మీ సేవకు నేను వస్తున్నా. పారుతున్న నీటి కాల్వలు రాజశేఖరుని మనసుంది. ఆకుపచ్చని పైరు మళ్ళలు ప్రజాబంధు చిరునవ్వుంది. ఆపద్బాంధవి అంబులెన్సులు రాజశేఖరుని పిలుపుంది. తలపట్టిన గుండె గుండెలు మననేత చేయూతుంది. చూడగలిగితే వాడవాడలు, వెళ్ళగలిగితే పల్లె పల్లెలు, మూల మూలలో, గుడిసె గుడిసెలు, నీలో నాలో మన అందరిలో రాజశేఖరుడు ఉన్నాడంటూ.
అరవై ఆరు లక్షల రైతుల కుటుంబాలందరికీ ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు వచ్చేట్టుగా చేస్తాం.